అరుదైన భూమి నిల్వల పరంగా భారతదేశం ఎంత ర్యాంకు పొందింది? ఆప్షన్ ఏ మొదటి, ఆప్షన్ బి రెండవ, ఆప్షన్ సి మూడవ, ఆప్షన్ డి నాలుగవ. ఆన్సర్ is మూడవ స్థానం పొందింది. వివరణ: అరుదైన భూమి మూలకాల నిల్వలలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా మూడవ స్థానంలో ఉంది. పినాకా లాంగ్ రేంజ్ గైడెడ్ రాకెట్ను డిఆర్డిఓ ఎక్కడ పరీక్షించింది? Option A Andhra Pradesh, option B Tamil Nadu, option C Odisha, option D Gujarat. Answer is Odisha. వివరణ: పినాకా రాకెట్ను ఒడిశా తీరంలో పరీక్షించారు. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026ను ఎవరు నిర్వహిస్తారు? Option A USA, option B Japan, option C భారతదేశం, ఆప్షన్ డి ఫ్రాన్స్. సమాధానం భారతదేశం. వివరణ: ఫిబ్రవరి 26లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంపాక్ట్ సమ్మిట్ను భారతదేశం నిర్వహిస్తుంది. పారాసిరనమేలేసియా కసియానా అనేది ఒక జాతి. ఏ మొక్క, B bacteria, C fungus, D algae. సమాధానం ఫంగస్. ఇది మేఘాలయలో కొత్తగా కనుగొనబడిన ఫంగస్ జాతి. ఖలీదా జియా ఏ దేశానికి మొదటి మహిళా ప్రధానమంత్రి? Option A Pakistan, option B Sri Lanka, option C Bangladesh, option D Nepal. సమాధానం బంగ్లాదేశ్. వివరణ: ఖలీదా జియా బంగ్లాదేశ్ మొదటి మహిళా ప్రధానమంత్రి. ఇజ్రాయెల్ తన అత్యున్నత పౌర గౌరవాన్ని ఎవరికి ప్రకటించింది? Option A Joe Biden, option B Donald Trump, option C Rishi Sunak, option D Vladimir Putin. సమాధానం డొనాల్డ్ ట్రంప్. వివరణ: డొనాల్డ్ ట్రంప్కు ఇజ్రాయెల్ తన అత్యున్నత పౌర గౌరవాన్ని ప్రకటించింది. జస్టిస్ మిషన్ 2025 వ్యాయామం ఏ దేశానికి చెందినది? ఆప్షన్ ఏ భారతదేశం, option B Russia, option C China, option D Iran. సమాధానం చైనా. వివరణ: జస్టిస్ మిషన్ 2025 అనేది చైనా ప్రారంభించిన సైనిక వ్యాయామం.
శ్రీహరికోట అంతరిక్ష నౌకాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Andhra Pradesh, option C Kerala, option D Odisha. సమాధానం ఆంధ్రప్రదేశ్. వివరణ: ఇస్రో ప్రధాన ప్రయోగ కేంద్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉంది. ఉత్తరాఖండ్ పాఠశాలల్లో బాలికలకు ఏ తేదీ నాటికి టాయిలెట్లు అందిస్తుంది? ఆప్షన్ ఏ జనవరి 26, ఆప్షన్ బి ఆగస్టు 15, ఆప్షన్ సి మార్చి 8, ఆప్షన్ డి ఏప్రిల్ 1. సమాధానం మార్చి 8. వివరణ: మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి ఈ రోజు కోసం లక్ష్యం నిర్ణయించబడింది. గ్రీన్ టు గోల్డ్ చొరవ ఏ రాష్ట్రంతో ముడిపడి ఉంది? Option A Uttarakhand, option B Madhya Pradesh, option C Himachal Pradesh, option D Rajasthan. సమాధానం హిమాచల్ ప్రదేశ్. వివరణ: హిమాచల్ ప్రదేశ్ పారిశ్రామిక జనపనార సాగును ఆమోదించింది.